వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. నరసరావుపేట పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి గుండా ప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ గుండ ప్రవేశ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర పండుగగా అన్ని కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయాల్లో నిర్వహించాలని జీవోను విడుదల చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య ప్రముఖులు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, కపలవాయి విజయకుమార్, అత్తులూరి సుబ్బు, వనమా సాంబశివరావు, కొత్తమాసు మోహర్, కొత్తమాసు వెంకటప్పయ్య, కొత్తూరి వరప్రసాద్ మరియు కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య యువజన విభాగం అధ్యక్షులు దోగుపర్తి విజయకుమార్, ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యాపన అందరూ వచ్చి.
మహాలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి గౌరీమాధిదాత్పడే అష్టాపడే భవతే సహస్రాక్షర పరమేవ్యామన్న గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి సంసృష్టం ధన భయమో ధమాకృతభ్యమో దామణస్యమన్యో వీర్తానాశయ శత్రుప్రాంతాసో అపర్వయంత శత్రుఫలమావాహయామి స్థాపయామి.
రాష్ట్రాల్లో కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర పండుగగా దీన్ని డిక్లేర్ చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు జీవో రిలీజ్ చేయడం జరిగింది. వారికి సదా రుణపడి ఉంటామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వేమా సుబ్రహ్మణ్యం గారు గుప్తా గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా నర్సరావుపేట పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరి వాసవి మాత అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాసవి మాతాకు
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. వాసవి మాతాకి, వాసవి మాతాకి.
చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా ఆ వాసవి మాత శుభాకాంక్షలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా వాసవి మాత అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఇవాళ రాష్ట్ర పండుగ మరి వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు అదేవిధంగా మహిళలందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎండోమెంట్ మినిస్టర్ గారికి సదా రుణపడి ఉంటామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, వాసవి అమ్మవారి ఆత్మార్పణ దినం ఇవాళకి వెయ్యి ఒక్క ఎనిమిది సంవత్సరాలు దాటింది. ఇవాళ వెయ్యి ఒక్క ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్యవైశ్య ప్రముఖుల యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తూ దాన్ని వ్యాప్తి చెందుతూ హెచ్చింపు చేస్తూ మరి వాళ్ళ రాష్ట్ర పండుగగా గుర్తించిందంటే నిజంగా ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళలు, అదేవిధంగా నర్సరావుపేట పట్టణ ప్రజలు, పల్నాడు జిల్లా వాసులందరూ కూడా ఆ వాసవి మాత శుభాకాంక్షలు తెలియజేస్తూ నిజంగా మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు సదా రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్న ఆర్యవైశ్య సమాఖ్య నర్సరావుపేట.
నమస్కారం. ఈరోజు ఎంతో సంతోషకరమైన పవిత్రమైన రోజు. ఈ రోజున అమ్మవారు గుండ ప్రవేశం అంటే ఆత్మార్పణ దినం చేసుకున్న సందర్భంగా మేము మా అరవింద బాబు గారి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మీ ఎక్కిన సంవత్సరంలోనే ఇది రాష్ట్ర పండగ అంటే మనం ఆరు చేసిన ఆర్యవైశ్యులు మొత్తం స్టేట్ మొత్తం చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీన్ని రాష్ట్ర పండగ చేసి ప్రతి ఎమ్మెల్యే గారికి అధికారులు అందరూ పాల్గొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరూ ఆదేశాలు జీవో జారీ చేస్తున్నారు. కాబట్టి మేము కోరంగానే మా ఎమ్మెల్యే గారు ఎంత బిజీగా ఉన్నా మన ఆర్యవైశ్యులు అంటే ఎంతో ప్రేమతో ఒక గంట లేట్ అయినా మన కోసం ఉండి అమ్మవారికి చంద్ర షాపింగ్ మాల్ దగ్గర నుంచి పట్టు వస్త్రాలు సమర్పించి పూర్ణకుంభంతో స్వాగతం పలికినాము. ఈ మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారు, శంకర్ గారు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందినందుకు ప్రత్యేకమైన మహిళా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి మాత.
వరప్రసాద్ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఎంతో ఘనంగా మరి హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ హిందూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్న మా మహిళా తల్లులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాతాకు, వాసవి మాతాకు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మరక్షకులుగా ముఖ్య అతిథిగా చేసినటువంటి అరవింద బాబు గారు, మనకి పొట్టి శ్రీరాములు గారు వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అవతరణ దగ్గర నుంచి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి పెనుగొండ క్షేత్రానికి వెళ్ళి చీర సమర్పించడం చేయలేదు. ఇదే మొట్టమొదటిసారి డెబ్బై సంవత్సరాల తర్వాత ఒక ముఖ్యమంత్రి పెనుగొండ క్షేత్రం అమ్మవారి గుడికి వెళ్ళి చీరతోటి ఈ పైన పెట్టుకొని కార్యక్రమం ఏర్పరిచారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో మన ఎలక్షన్లో వైశ్యాస్ దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ పనిచేశారు. అది గుర్తు పెట్టుకొని ఆయన ఈ రోజున పెనుగొండ క్షేత్రం పోవటం మరి అవుతుంది. ఈ అవకాశం ఇచ్చిన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ సభ్యులకు మరియు ఇక్కడ ఇచ్చేసిన వారందరికీ, ఆడవారందరికీ, సోదరులకి నా నమస్కారాలు.
ఈ రోజున వాసవి మాత గుండ ప్రవేశం చేసిన రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేయమని చెప్పి అన్ని నియోజకవర్గాలకి, అన్ని ఊళ్ళకి కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. కాబట్టి వాళ్ళందరూ కూడా మా నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద బాబు గారు వచ్చి పట్టు వస్త్రాలను సమర్పించినారు. ఆమె ఈ రోజున ఆ ఈ యొక్క గుండ ప్రవేశం చేయడానికి కారణము ఒక రాజుగారు ఆమెని ఏదో రకంగా హింసించాలని చూస్తే ఆ రోజున ఏడు వందల పద్నాలుగు గోత్రాల వాళ్ళు ఆమె అమ్మట ఉంటే అందరూ కూడా గుంట ప్రవేశం చేయడానికి నూట రెండు గోత్రాల వాళ్ళే వచ్చారు. దాంట్లో ఒక గోత్రం వాళ్ళకి పిల్లలు లేకపోతే వాళ్ళకి లాభం అనే గోత్రం ఒక్కటే వాళ్ళకి కేటాయించారు. మిగతా నూట ఒక్క గోత్రం వాళ్ళకి వంశ పారంపర్యంగా ఉన్నారు కాబట్టి అందరూ నూట ఒక్క గోత్రమే అనుకుంటారు. కానీ మనం ఉన్నాయి మాత్రం నూట రెండు గోత్రాలు. లాభం అనే గోత్రం కూడా, లాభం అనేది కూడా ఒక గోత్రమే. ఆర్యవైశ్యులు ఎవరైనా మొదలు పెడితే వాళ్ళ పేరుతోనే మొదలు పెట్టాలని చెప్పని లాభం రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు ఒకటి ఎనిమిది అంటారు కానీ ఎవరు కూడా ఏడు అని చెప్పి అనరు. అందుకోసం ఆ అమ్మవారు మనకు ప్రసాదించినటువంటి ఆ దివ్య వరమే అది మనందరికీ. ఎలాంటి దానికి కూడా ఎలాంటి రాజు వచ్చినా ఎవరు వచ్చినా కానీ మన వాసవాంబ నమ్ముకొని ఉంటాం కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆమె ఎల్లవేళలా మనందరినీ కాపాడుతుందని చెప్పని, ఈ ప్రభుత్వాలకు కూడా అండగా ఉంటుందని చెప్పని ఆమె సేవ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుండ ప్రవేశం చేసిన రోజు పది వందల ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగింది ఇది. అమ్మవారు అంత రాజా గారికి కూడా ఎదురు తిరిగి వాళ్ళు చెప్పిన మాట రాజుగారు చెప్పినట్టుగా తల వంచక ఆమె ప్రాణార్పణ చేసింది.
ఇంకా ప్రియాహుతి మీరందరూ పేపర్లు ఉన్నాయి కాబట్టి మంచిగా కొంచెం కూర్చుని చదువుకోండి.
ఆమెకు తోడు మన వయసులో నూట రెండు మంది గోత్రీకులు వీళ్ళు కూడా జంటలతోటి రెండు వందల నాలుగు మంది ఆత్మార్పణ చేశారు.
పెద్దవాళ్ళు చదువుకున్నా మనమంతా కూర్చుని చదివేది. అలాగే సాయంత్రము మనకి అమ్మవారి పురాణ ప్రవచనం ఈవినింగ్ షిఫ్ట్లో ఉంది కాబట్టి అందరూ కూడా మనం ప్రతి శుక్రవారం జరిగే సాయంత్రం అమ్మవారి పారాయణ భజన కార్యక్రమం గీత ఒక అధ్యాయం పుస్తకాలు తెచ్చుకోండి అమ్మా.
ఆ రోజు నుంచి కూడా మనకి అమ్మవారు మనకి ఇలవేల్పుగా మనం కొలుచుకుంటున్నాము. ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం అమ్మవారి చరిత్రను చూసి ఆమె యొక్క ఈ యొక్క తెలుసుకొని ఆమె యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని లాంఛనంగా ప్రభుత్వం తరఫున చేస్తున్నారు.
గీత పుస్తకాలు మన దగ్గర లేవు కాబట్టి అందరూ ఒక అధ్యాయం పన్నెండో అధ్యాయం చదువుదాము. అందరూ పుస్తకాలు తీసుకొని ఐదున్నర కల్లా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎలాగైతే వెంకటేశ్వర స్వామి వారికి తిరుపతిలో పట్టు వస్త్రాలు సమర్పిస్తారో ముఖ్యమంత్రి గారు, అలానే ఈరోజు మన పెనుకొండ క్షేత్రంలోని మన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
ఇంకా అయిపోయాక మన కళ్యాణ మండపంలోకి వెళ్ళి దీక్ష చరిత్ర పాట దీక్ష చరిత్ర అంతా కూడా విని శ్రద్ధగా విని అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు. జై వాసవి, జై జై వాసవి.
ఇదే మొదటి సంవత్సరం ప్రభుత్వం తరఫున జరపడం.
మా అందరూ చదివాక పేపర్లు మాకు పంపించండి అమ్మా. ఇటు.
అలానే ఈ మన నరసరావుపేటలో మన స్థానిక శాసనసభ్యులు పూజ్యులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు చదలవాడ అరవింద్ బాబు గారు మన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు పూజా కార్యక్రమం బిగిన్ అవుతుంది. మన కమిటీ సభ్యులు
అందరూ ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు దయచేసి పూజా కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అమ్మవారిని చూసి ఎక్కడ మనం భయపడాల్సిన పని లేదు. మనకి మనకి ఇష్టం లేకుండా ఏది కూడా అది తెలుసుకోవాలి.
ఎక్కడున్నా సరే మన కమిటీ సభ్యులు, నేను మూడు రోజులు కూడా చెప్తున్నాను, ఫ్యామిలీతో వచ్చి కూర్చోవాలండి, శోభయాత్ర ఉంటుందని ఎవ్వరూ వినట్లా.
ఒక ఆడవాళ్ళు కూడా ఒక రాజుగారికి కూడా ఎదురు నిలబడి చేసింది కాబట్టి ఆమె ఇప్పటికీ మనం కొలుచుకుంటున్నాం. ఈ రోజున మన నరసరావుపేటలో ఈ కమిటీ వారు మెహర్ గారు కానీ, వెంకటప్పయ్య గారు కానీ, వరప్రసాద్ గారు కానీ, వారి కమిటీ సభ్యులందరూ కూడా చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
కాబట్టి వచ్చిన వాళ్ళన్నా టికెట్స్ ఉన్నా ఏమన్నా కమిటీ సభ్యులందరూ వచ్చి కూర్చొని పూజ చేయవలసిందిగా కోరుతున్నాను. మరియు ఈరోజు శుక్రవారం కావడం వల్ల అక్కడ జీవిత చరిత్ర ప్రవచనాలు ఆరింటికి పూర్తి చేసేది.
అందరికీ ధన్యవాదాలు. తర్వాత ముఖ్యమంత్రి గారికి ఈ విషయంలో నారా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారు ఈ ముగ్గురు కూడా మనకు అండగా ఉంటూ ఆర్యవైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడ అమ్మవారి గుడిలో ప్రతి శుక్రవారం జరిగే భజన కార్యక్రమం ఉన్నందువల్ల ఏడు గంటలకి ప్రారంభమవుతుంది.
దానికి నిధులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన వాళ్ళని నిలబెట్టడానికి వాళ్ళ సహాయం తగ్గ సహాయం వాళ్ళు చేస్తున్నారు.
కాబట్టి మీరు ఇక్కడ భజన కార్యక్రమాలు ఐదున్నరకి స్టార్ట్ చేసి ఏడింటికల్లా ఈ అమ్మవారికి తీర్థప్రసాదం తీసుకుని అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి జీవిత చరిత్ర అయిపోయాక అమ్మవారి అక్కడ నిలువ సిద్ధంగా ఉండాలి.
కాకపోతే మనలో మనం కొడుకు ఒకళ్ళు ఒకళ్ళు ఐకమత్యంగా ఉండాలని, అది లోపించకూడదని నేను కోరుకుంటున్నాను. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ ఒకటిగా ఉండాలి మనం. Thank you.
మరి కమిటీ సభ్యులు మొత్తం కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
వాసుదేవాయ నమః. వాసవి అమ్మవారికి ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం మాఘశుద్ధ విధియ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తాం జరుగుతూ ఉంది.
ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు నేను మరీ మరీ చెప్తున్నాను. జై వాసవి మాత. పూజా కార్యక్రమం అవుతుంది.
మరి స్థానిక నరసరావుపేట పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు ఉదయం నుంచి అనేక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు కమిటీ వారు. మరి మూడు రోజులు ఈ కార్యక్రమం వీళ్ళు చేయి తలపెట్టారు. ఆ కమిటీ వారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ మూడు రోజుల కార్యక్రమంలో నరసరావుపేట పట్టణంలోని ఆర్యవైశ్యులు, మహిళలు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాల్గొన కృపకు పాల్ పాత్రలు అవుతారని కోరుచున్నాము. అలాగే మరి మీ అందరికీ తెలుసు, చాలామంది వక్తలు కూడా చెప్పున్నారు. మరి ఈరోజు మరి ఏ ప్రభుత్వం అయితే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉందో వారు మేనిఫెస్టోలో పెట్టిన విషయాన్ని అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారిక అధికారికంగా మరి పెనుగొండ మహాక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, అధికారులందరూ కూడా ఆ యొక్క దేవాలయాల్లో పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. మరి ఇది ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా అభినందిస్తూ ఉన్నాను. దానిలో భాగమైన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే మా స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులు అందరికి కూడా మరి ఈ కార్యక్రమాన్ని చెప్పిన వెంటనే, మరి మేనిఫెస్టోలో పెట్టి చెప్పిన వెంటనే ఈ కార్యక్రమం జీవో రూపంలో తీసుకొచ్చి రాష్ట్రంలో ఇది ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం తరపున చేయడం చాలా సంతోషకం. వారిని అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని మూడు రోజుల కార్యక్రమంలో అందరూ కూడా దిగ్విజయం చేయాల్సిందిగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను.